లోక్సభ ఎన్నికల పోలింగ్పై భారత రాష్ట్ర సమితి ఆశాభావంతో ఉంది. మెరుగైన ఫలితాలు వస్తాయని గులాబీ పార్టీ అంటోంది. భారాస అధినేత కేసీఆర్ బస్సు యాత్రకు ప్రజల్లో మంచి స్పందన రావడంతో పాటు రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలపై ప్రజల్లో వ్యతిరేకత తమకు కలిసొచ్చిందని భారాస నేతలు అంటున్నారు.
లోక్సభ ఎన్నికలు ప్రతిపక్ష భారత రాష్ట్ర సమితికి సంకటంగా నిలిచాయి. రాష్ట్రంలో అధికారం కోల్పోయిన కొన్నాళ్లకే వచ్చిన పార్లమెంటు ఎన్నికలు కఠిన సవాల్ను విసిరాయి. నేతల వలసలు కూడా గులాబీ పార్టీకి ఇబ్బందికరంగా మారాయి. మారిన పరిస్థితుల్లో భారత అధినేత కేసీఆర్ ప్రచార పంధాను మార్చి బస్సు యాత్ర చేపట్టారు. రాష్ట్రంలోని పన్నెండు నియోజకవర్గాల్లో పదిహేడు రోజుల పాటు బస్సు యాత్ర, రోడ్ షో నిర్వహించి లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని సాగించారు. పదేళ్ల పాలనలో చేసిన కార్యక్రమాలను వివరించడంతో పాటు రాష్ట్రంలోని కాంగ్రెస్, కేంద్రంలోని భాజపా ప్రభుత్వాల వైఫల్యాలను ఎండగట్టే ప్రయత్నం చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీలు, హామీల అమల్లో వైఫల్యాలను ప్రధానంగా ప్రస్తావించారు. తెలంగాణ గొంతుకగా భారాస ఎంపీలను గెలిపించాలని కోరారు. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ వివిధ నియోజకవర్గాలు, ప్రత్యేకించి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మరో కీలక నేత హరీష్ రావు మెదక్ లోక్సభ నియోజకవర్గంపై ప్రధానంగా దృష్టి సారించారు. మెరుగైన స్థానాల్లో పార్టీ అభ్యర్థులు గెలుస్తారని అంటున్నారు. ఈ ఎన్నికల్లో గొప్ప ఫలితాలు వస్తాయన్న విశ్వాసాన్ని కేటీఆర్ వ్యక్తం చేశారు. పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సోషల్ మీడియా వారియర్లకు, తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు తెలిపిన ఆయన అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలైన తర్వాత తిరిగి బలంగా నిలబడి కొట్లాడడం ఆషామాషీ వ్యవహారం కాదని పేర్కొన్నారు. శాసనసభ ఎన్నికల్లో గ్రేటర్ వాసులు భారసకు పూర్తి స్థాయిలో అండగా నిలిచారన్నారు. కార్యకర్తల కృషి వల్ల భారాస గొప్ప ఫలితాలు సాధిస్తుందని నాయకులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.